నిన్న వీచిన ఈదురుగాలులకు వర్షానికి నల్గొండ నియోజకవర్గం నల్గొండ మండల పరిధిలోని కొత్తపల్లి గ్రామ పరిధిలో కౌలు రైతు శ్రవణ్ గౌడ్కి చెందిన మునగ తోట పూర్తిగా నేలమట్టమైంది. నష్టపోయిన రైతు శ్రవణ్ని బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి చాడా కిషన్ రెడ్డి పరామర్శించి అనంతరం ఆయన మాట్లాడారు.
నిన్న వీచిన ఈదురుగాలులకు వర్షానికి నల్గొండ నియోజకవర్గం నల్గొండ మండలం పరిధిలోని కొత్తపల్లి గ్రామ పరిధిలో కౌలు రైతు శ్రవణ్ గౌడ్కి చెందిన మునగ తోట పూర్తిగా నేలమట్టమైంది. నష్టపోయిన రైతు శ్రవణ్ని బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి చాడ కిషన్ రెడ్డి పరామర్శించి నష్టపోయిన రైతులను ప్రభుత్వం వెంటనే స్పందించి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. నియోజకవర్గ పరిధిలో జరిగిన పంటలకి నష్టపరిహారం అంచనా వేసి వెంటనే వారికి నష్టపరిహారం అందించాలని, నల్గొండలో దాదాపు రైతులు నిమ్మ, బత్తాయి, మామిడి రైతులు ఎక్కువగా ఉన్నారని, జరిగిన నష్టం నల్గొండ రైతులకు ఎక్కువ అని నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి వెంకటరెడ్డి కనీసం స్పందించకపోవడం చాలా బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో కల్వకుంట్ల శ్రీనివాసరెడ్డి, స్థానిక మాజీ సర్పంచ్ నాగయ్య, కల్వకుంట్ల శ్రీకాంతరెడ్డి, ఎస్కే లతీఫ్, ముక్కాముల వెంకన్న, పోలోజు వెంకటాచారి, అల్గుబెల్లి సైదిరెడ్డి, యరమద శంకర్ రెడ్డి, కట్టా శ్రీనివాస్ పాల్గొన్నారు.